ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకున్నారండి. అపోస్తులుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10, 11 వచనములు. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను మోసపుచ్చువారునై ఉన్నారు. వారి నోళ్లు మూయింపవలెను. అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములను కుటుంబములనే పాడు చేయుచున్నారు. ఇక్కడ కుటుంబములను పాడు చేస్తున్నారు, సంఘములను పాడు చేస్తున్నారు, సమాజమును పాడు చేస్తున్నారు. ఏ విధముగా? ఉపదేశింపకూడని వాటిని వారు బోధించి, దేవుడు చెప్పమన్న వాటిని చెప్పకుండా వారు దుర్లాభము కొరకు ఉపదేశిస్తున్నారు. ఉపదేశము ఎప్పుడు కూడా ఉపయోగకరంగా ఉండాలి, ప్రయోజనకరముగా ఉండాలి. నీ జీవితమునకు, నీ ఆత్మీయతకు మేలు కలుగు చేసే విధంగా ఉండాలి. కానీ అక్కడ ఎలాగ ఉపదేశిస్తున్నారట వాళ్ళు? దుర్లాభము కొరకు ఉపదేశిస్తున్నారు. అంటే వారు ఒక చెడ్డ లాభమును ఆశించి, ఒక చెడ్డ ఆపేక్షను కలిగి వారు ఏవైతే ఉపదేశింపకూడదో, ఏవైతే చెప్పకూడదో వాటిని చెబుతూ ఈరోజు కుటుంబములను వారు పాడు చేస్తున్నారు. మనము అటువంటి సమాజములో ఉన్నాము. మీరు ఎటువంటి ఉపదేశములను వింటున్నారు? ఆ ఉపదేశములు మీ ఆత్మీయ జీవితమునకు క్షేమమును కలుగజేస్తున్నాయా? ఆ ఉపదేశములు మీ యొక్క జీవితమునకు మేలును కలుగజేస్తున్నాయా? ఈ లోకములో మీరు జీవించినంత కాలము దేవునికి దగ్గరగా బ్రతకటానికి ప్రయోజనకరంగా ఉన్నాయా? ఒకవేళ ఈ లోక యాత్ర ముగిసిన తర్వాత పరలోకమునకు చేరే విధముగా ఆ ఉపదేశములు మీకేమైనా ప్రయోజనకరంగా ఉంటున్నాయా లేదా అని మిమ్మల్ని మీరు పరిశోధించుకొనండి. ఎటు చూసినా అటువంటి ఉపదేశములే ఈరోజు మనము సమాజంలో వింటూ ఉన్నాం. వారి గురించి మాట్లాడుతుంది, వారు సున్నతి సంబంధులు, అంటే శరీర సంబంధులు, ఆత్మ సంబంధులు కాదు. వారు డబ్బుతో సేవ చేయొచ్చు అనుకుంటారు, వారు డబ్బుతో దేవుని కొరకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ వారి గురించి వాక్యం మాట్లాడుతుంది, వారు శరీర సంబంధులు, అవిధేయులు. వారు మొదట దేవునికి విధేయులు కారు, దేవునికి లోబడరు. కానీ ఇప్పుడు వారు వచ్చంటారు, అందరూ మాకు విధేయత చూపాలి, అందరూ మాకు లోబడాలి, మేము చెప్పింది చేయాలన్నట్లుగా వారు అధికారము చలాయిస్తూ ఉంటారు. ఇంకా వదరుబోతులు, వారి యొక్క మాటలు ఎలాగుంటాయంటే విపరీతంగా ఉంటాయి.
అతి ఎక్కువగా మాట్లాడతారు. మితముగా మాట్లాడటం వారికి తెలియదు, ఎంతవరకు మాట్లాడాలో వారికి తెలియదు, ఏ మాటలు దేవుని ఎదురు నుండి తీసుకుని వచ్చి ప్రజలకు అందించాలో వారికి తెలియదు. వదరుబోతులుగా విపరీతముగా మాట్లాడుతుంటారు. ఇక చివరిది, వారు మోసపుచ్చువారు, వారు మోసగిస్తారు. నీ దగ్గరికి ఎందుకు వస్తారు? దుర్లాభము కోసము నిన్ను మోసము చేయటానికి వస్తారు. వారు మోసపుచ్చువారు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున అటువంటి 4 లక్షణములు కలిగిన వారు దుర్లాభము కొరకు ఉపదేశిస్తున్నారు. దుర్లాభమును దృష్టిలో పెట్టుకొని వారు ప్రసంగాలు చేస్తున్నారు. మీరు ఎటువంటి ప్రసంగాలు వింటున్నారు? మీరు ఎటువంటి ఉపదేశములు వింటున్నారు? ఆ ఉపదేశములు మీ ఆత్మీయ జీవితమునకు ఖచ్చితముగా ఉపయోగపడాలి. యిర్మీయాతో దేవుడు ఇలా అన్నాడు. ఏమన్నాడో చూపిస్తానండి. యిర్మీయా గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనం అందరూ గమనించాలి. యిర్మీయా 14:14. యెహోవా నాతో ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు. చూసారా? పేరేమో దేవుడిది, సేవేమో దేవుడిది, కానీ వారు ప్రకటించేది అబద్ధములట. దేవుడు చెప్పని వాటిని దేవుడు మాటలుగా వారు చెప్తూ అబద్ధములను బోధిస్తున్నారట. నేను వారిని పంపలేదు. సో దేవుడు చెప్పిన మాట, నేను వారిని పంపలేదు, నేను వారికి అనుమతి ఇవ్వలేదు, నేను వారికి సెలవీయలేదు. ఇంకేమంటున్నాడు? వారికి నేను ఆజ్ఞ కూడా ఇయ్యలేదు. నువ్వు వెళ్ళి నా సేవ చేయి, నువ్వు వెళ్ళి నా మాటలు చెప్పు, నువ్వు వెళ్ళి నా బోధ చేయని నేను ఆజ్ఞ కూడా ఇయ్యలేదు అంటున్నాడు దేవుడు. వారితో మాట్లాడలేదు. అసలు వారితో మాట్లాడే పరిస్థితులే వారికి లేవు. దేవుడు వారితో మాట్లాడటం వారు ఎరగరు. ఇంకేమంటున్నాడు? వారు అసత్య దర్శనమును, ఏ దర్శనములు చూస్తున్నారట? అసత్య దర్శనములు. ఇదిగో బ్రదర్, నీ విషయంలో దేవుడి దర్శనం చూపించాడు, ఇదిగో సిస్టర్, నీ జీవితంలో దేవుడి దర్శనం చూపిస్తారని చెప్పేసి వాళ్ళు అసత్య దర్శనములు పలుకుతారట. శకునమును, మాయాతంత్రములను, తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేస్తున్నారు. చూసారా ఎంత ఘోరమో? వారి హృదయంలో పుడుతుంది ఆలోచన, వారి హృదయంలో బయలుదేరుతుంది ఒక తలంపు, దానినే ప్రకటన చేస్తున్నారు. కానీ నేను చెప్పమన్న మాటలు వారు చెప్పరు. 4 చెప్పాడు ఇక్కడ మరలా. అసత్య దర్శనము చూస్తున్నారు వాళ్ళు, శకునములను చూస్తున్నారు వాళ్ళు, మాయాతంత్రములను వాళ్ళు చూస్తున్నారు, తమ హృదయమును పుట్టిన వంచన వారు ప్రకటన చేస్తున్నారు. ఈరోజు అటువంటి సమాజంలో మనము బ్రతుకుచున్నాం. ఆ నహూము గ్రంథంలో ఒక మాట ఉంటది, యెహోవా మీద దురాలోచన చేసి విరోధముగా బోధించేవాడు ఓ నినివే నీలోండి బయలుదేరతాడు అని ఆ రోజు ప్రకటించాడు, ప్రవచన చేశాడు నహూము. అదే ప్రవచనము ఈరోజు జరుగుతుంది. వారందరూ కూడా దేవుని మీద దురాలోచన చేసి ఆయన పేరుతో ఈ లోకములకు వచ్చి కుటుంబములను వారు పాడు చేస్తున్నారు. గమనించండి, నీకు బోధించేవారు ఈరోజు నీవు ఎక్కడైతే బోధింపబడుతుంటే వెళ్తున్నానని అనుకుంటున్నావో, ఏ సంగతులు అక్కడ బోధించబడుతున్నాయో పరిశీలన చేసుకుందాము. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నాను చూడండి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం.
బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము హృదయపూర్వకంగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతోనూ మీ మధ్య ఉన్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి. సో సేవకుడు ఏం చేయాలా? తనకిచ్చిన మందను, తనకిచ్చిన సంఘమును, తనకిచ్చిన ప్రజలను జాగ్రత్తగా విచారణ చేస్తూ దాన్ని కాయాల. ఆ మందను విచారణ చేస్తూ వారి క్షేమాభివృద్ధి ఎలాగుంది, వారి యొక్క మేలు ఎలాగుంది, వారి యొక్క ఆత్మీయత ఎలాగుందని విచారిస్తూ వారి కొరకు ఆయన సేవ చేయాలా. ఇప్పుడు దాని గురించి ఆయన ఏమన్నాడు తెలుసా? బలిమి చేత కాదు. ఆయన అంత బలిమిని ప్రదర్శించకూడదు, అన్యాయముగా ప్రదర్శించకూడదు. దేవుని మాటలు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కానీ తన దుర్లాభము కొరకు వారిని భయపెట్టి, తన దుర్లాభము కోసము వారిని బెదిరించి అలాగ చేయకూడదు. తర్వాత దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగా, దేవుని యొక్క చిత్తం ఎలాగుందో దాని చిత్త ప్రకారము చేయాలట ఇష్టపూర్వకంగా. ఇక్కడ మాట్లాడిన మరొక అమూల్యమైన మాట, దుర్లాభాపేక్షతో కాదు. ఎలాగ ప్రకటించాలి? దుర్లాభాపేక్షతో కాదు. ఆ లాభము గురించిన ఆలోచన అసలు ఆయనకు ఉండకూడదు. సిద్ధ మనసుతో ఈయన సిద్ధపడాలి, ఆ సంఘమును సిద్ధపరచాలి. ఈయన అలా ఉండాలి, ఆ సంఘమును అలా ఉండేటట్టు చేయాలా. కాబట్టి మీ మధ్య ఉన్న మందను జాగ్రత్తగా విచారణ చేస్తూ కాయమని చెప్పాడు. ఈరోజు మీ సంఘం అలాగే ఉందా? ఈరోజు వాక్యములు వింటున్నారు కదా, మీ సేవకులు అలాగా మిమ్మల్ని కాయుచున్నారా? మీ ఆత్మీయ జీవితాలకు మేలుకరముగా వాక్యములను బోధించగలుగుతున్నారా? అలాగైతే మీరు ధన్యులు. ఇంకొక వచనం చెప్పి నేను ముగిస్తాను. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 2-3 వచనాలు. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 2-3 వచనములు. అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. చూసారా, వీరిలో ఎవరున్నారట? పోకిరి చేష్టలు కలిగిన వారు ఉన్నారట. అసభ్యమైన పదాలు మానరు, అసభ్యమైనటువంటి విషయాలు మానరు, ఇంకా పోకిరి పోకిరిగా వారి చేష్టలు ఉంటాయని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. వారు పోకిరి చేష్టలను అనుసరించి వారు నడుచుకుంటారు కానీ దేవుణ్ణి అనుసరించి నడవరు. కానీ ప్రజల ముందుకు వచ్చినప్పుడు, మంద ముందుకు వచ్చినప్పుడు, దేవుని యొక్క సంఘం ముందుకు వచ్చినప్పుడు దైవదూతలలాగా వారు కనిపించి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. వీరిని బట్టి సత్య మార్గము దూషించబడును. చూసారా, ఈరోజు వీరిని బట్టే దేవుని యొక్క నామము దూషించబడుతుంది. ఈరోజు వీరిని బట్టే సత్య మార్గము దూషించబడుతుంది. ఈరోజు అన్యులు వీరిని చూసి ఎగతాళి చేస్తున్నారు దేవుణ్ణి. ఈరోజు దేవుణ్ణి ఎరగని ప్రజలు వీరిని చూసి హేళన చేస్తున్నారు దేవుణ్ణి. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని నామము నిన్ను బట్టి గాని నన్ను బట్టి గాని క్రైస్తవులు అనబడిన వారు ఎవరిని బట్టి కానీ దూషించబడకూడదు. ఈరోజు ఎందుకు అంత చులకనగా మాట్లాడుతున్నారు? ఈరోజు ఎందుకు అంత హేళనగా మాట్లాడుతున్నారంటే ఇలాంటి పోకిరి చేష్టలను అనుసరించి నడుచుకునే వారిని బట్టి. వారు బోధించేది ఒకటి, వారు జీవించేది ఒకటి, వారు ప్రకటించేది ఒకటి, వారు బ్రతికేది ఒకటిగా మనుషులు చూచుటను బట్టి వారు దేవుని సత్య మార్గమును దూషిస్తున్నారు. ఇంకా ఏం రాయబడిందో తెలుసా? వారు అధిక లోభులై, అంటే ధనాపేక్ష కలిగిన వారై, ధనమును గురించిన వ్యామోహము కలిగిన వారై కల్పనా వాక్యములు చెప్పుచు, దేవుని వాక్యములు చెప్పరు, బైబిల్లో సత్యములను బోధించరు, దేవుడు ఏమి సెలవిచ్చాడో వాటిని గురించి మాట్లాడరు, కల్పనా వాక్యములు చెప్తారు. కల్పించుకొని, సృష్టించుకొని, తయారు చేసుకొని వారు కల్పనా వాక్యములు మాత్రమే చెప్తారు. మీ వలన లాభము సంపాదించుకుంటారు, మీ వలన లాభం సంపాదించుకుంటారు. కానీ అక్కడ జరగాల్సిందేందో తెలుసా? ఆయన వలన మీరు లాభం సంపాదించుకోవాలా, ఆయన వలన మీరు ప్రయోజనం సంపాదించుకోవాలా, ఆయన వలన మీరు పరలోకములకు వెళ్ళే ఒక మార్గమును తెలియపరచబడుకొని మీరు ఆ మార్గంలో బ్రతకడానికి ఉపయోగము పొందాలా, ప్రయోజనం పొందాలా. ఈరోజు అలాంటి సేవను మీరు కలిగి ఉన్నారా? అలాంటి సేవకుడు మీరు కలిగి ఉన్నారా? అలాంటి సంఘములకు వెళుతున్నారా? అలాంటి వాక్యములను వినగలుగుతున్నారా? వాక్యం యొక్క వెలుగులో పరిశోధన చేసుకుందాం. చూసారా, నీ వలన లాభం సంపాదించుకోకూడదు, ఆయన వలన మీరు లాభం సంపాదించుకోవాలా. దేవుని మార్గములను తెలుసుకోవాలా, సత్య మార్గమును తెలుసుకోవాలా, దేవునికి ఎలాగ ఇష్టలుగా ఉండాలో బ్రతకడానికి ఆయన దగ్గర మీరు నేర్చుకోవాలా. ఆయన నుండి మీకు ఒక గొప్ప లాభము కలగాల. కానీ ఆయన ఏం చేస్తాడట? ఈ పోకిరి చేష్టలు అనుసరించే వాళ్ళు మీ వలన వారు లాభము సంపాదించుకుంటారు. అందును బట్టి వారు కల్పనా వాక్యములు బోధిస్తారు. ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకే ఆ రోజు తీతుకు పత్రికకు పౌలు గారు రాస్తాడు, వారు అటువంటి వారు కుటుంబములను కుటుంబములనే పాడు చేస్తున్నారు. దేనికోసమో తెలుసా? కేవలము వారి యొక్క దుర్లాభము కొరకు, కేవలము వారి ధనాపేక్ష కొరకు, కేవలము వారి యొక్క అధిక లోభత్వమును బట్టి వారు అలాగా మాట్లాడుతున్నారు. గమనిద్దాం, ఈరోజు ఎటువంటి సమాజంలో ఉన్నామో గమనిద్దాం, ఎటువంటి బోధల మధ్య ఉన్నామో గమనిద్దాం. నీకు ప్రయోజనము కలగాల బోధ, నీకు మేలు కలుగు చేయాల బోధ. అట్టి బోధను మనం పట్టుకుందాం. అట్టి బోధ ఎక్కడ దొరుకుతుందో మనం వెతుకుదాం. అట్టి సంఘములో మనము దేవుని చేత కాపాడబడదాం, రక్షించబడదాం, మంచి ఉపదేశములను సంపాదించుకుందాం. సో దేవుడే మీకు నాకు అటువంటి భాగ్యమును అనుగ్రహించునుగాక. ఆమేన్.